హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక ఎంప్లాయీ అయ్యుండి మీకు epfo అకౌంట్ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఏకంగా ఏడు లక్షల రూపాయలు అనేది మీకు ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది ఫస్ట్ ఆఫ్ మార్చ్ నుంచే అప్లికబుల్ అవుతుంది. మరి ఆ ఇన్సూరెన్స్ ఎలా వర్కౌట్ అవుతుంది, ఈ ఇన్సూరెన్స్ ఫ్రీగా అప్లికబుల్ అవ్వాలంటే ఏం చేయాలి అనేది ఇవాళ మన టాపిక్ అనమాట. వీడియో చాలా చిన్నది, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. దానికంటే ముందు మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం ఇచ్చేసినట్లయితే కనుక please subscribe and support my channel. Let us go to the topic. Friends చూడండి, మీరు కనుక శాలరీడ్ ఎంప్లాయీ అయ్యి ఉండి మీకు epfo అకౌంట్ ఉంటే కనుక మీ basic salary into thirty five times అనేది మీకు ఫ్రీ ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అది మ్యాక్సిమం వచ్చేసి సెవెన్ ల్యాక్స్ వరకు అనేది కవరేజ్ ఉంటుందన్నమాట. ఈ సెవెన్ ల్యాక్స్ అని మ్యాక్సిమం ఎలా ఉంటున్నాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ శాలరీ ఒక ఫిఫ్టీ థౌసండ్ అనుకోండి, basic salary fifty into thirty five మీకు మోర్ దాన్ సెవెన్ ల్యాక్ వెళ్తుంది కాబట్టి సెవెన్ ల్యాక్ వరకు మాత్రమే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక టెన్ థౌసండ్ మాత్రమే బేసిక్ శాలరీ ఉంది, టెన్ ఇంటూ థర్టీ ఫైవ్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్ అయితే కనుక మీ ఇన్సూరెన్స్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్. దీన్నే edli అని చెప్పేసి చెప్తారనమాట. ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్ అంటే మీ అకౌంట్ నుంచి epf కట్ అవుతున్నందుకు గాను ఫ్రీగా వస్తున్నటువంటి ఇన్సూరెన్స్ అనమాట. మరి ఈ ఇన్సూరెన్స్ అప్లికబుల్ అవ్వాలంటే కనుక మార్చ్ ఫిఫ్టీన్త్ లోపు గుర్తుపెట్టుకోండి, ఈ ప్లాను మార్చ్ ఫస్ట్ నుంచి అప్లికబుల్ అవుతుంది. మీరు మార్చ్ ఫిఫ్టీన్త్ లోపు మీ అకౌంట్ ఏదైతే యూఏఎన్ నెంబర్ ఉందో epf సంబంధించినటువంటి యూఏఎన్ నెంబర్ యాక్టివ్లో పెట్టుకోండి. అండ్ దాంతోపాటు మీ యూఏఎన్ నెంబర్కి ఆధార్ మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది లింక్ చేసుకోవడం తప్పనిసరి. ఇన్ కేసు ఈ ఆధార్ నెంబరు లింక్ చేయకపోయినా, అకౌంట్ నెంబరు యాడ్ చేయకపోయినా, లేకపోతే కనుక మీ యొక్క యూఏఎన్ నెంబర్ యాక్టివ్లో లేకపోయినా కూడా ఈ యొక్క edli అనేది అప్లికబుల్ అవ్వదు. సో దయచేసి ఎవరైతే epfo అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో మీ యొక్క యూఏఎన్ నెంబర్ని యాక్టివ్లో అయితే ఉంచుకోండి. మరి ఈ ఇన్సూరెన్స్ అప్లికబుల్ అవ్వడానికి మెయిన్ ఉన్నటువంటి ఒక కండిషన్ ఏంటంటే, మీరు వర్క్ చేస్తున్నటువంటి మీ epf అకౌంట్లో లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ నుంచి పిఎఫ్ అమౌంట్ అనేది డిడక్ట్ అయ్యి ఉండాలి. అప్పుడే ఈ ప్లాన్ అనేది యాక్టివ్లోకి వస్తుందన్నమాట. సో ఈ దీనివల్ల ప్రయోజనం ఏంటంటే, ఇన్ కేస్ ఏమైనా ఇష్యూస్ రావడం వల్ల, ఏదైనా అకారణాల వల్ల, ఏదైనా ఇష్యూస్ వల్ల ఎంప్లాయీ డెత్ అయితే కనుక నామినీ అకౌంట్కి ఈ సెటిల్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నామినీ ఉంటారో ఆ నామినీ వెళ్ళేసి ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి death certificate and supporting documents ఇచ్చారంటే కనుక వాళ్ళు ఆ epf సంబంధించినటువంటి ఈడిఎల్ఐకి అప్లై చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీ నామినీకి ఏదైతే ఇన్సూరెన్స్ ఉందో సెవెన్ ల్యాక్స్ వరకు ఇన్సూరెన్స్ అనేది సెటిల్ చేయడం జరుగుతుంది అన్నమాట. దీని ద్వారా ఏమవుతుందంటే మీకు ఇచ్చినటువంటి నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక ఫినాన్షియల్గా సపోర్ట్ అయితే జరుగుతుంది. మీరు ఆల్రెడీ టర్మ్స్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు కానివ్వండి, లైఫ్ ఇన్సూరెన్స్ వేరే వేరే ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు కానివ్వండి, మీకు బెనిఫిట్ వస్తూ కూడా ఓవర్ అండ్ బియాండ్ that ఎటువంటి ప్రీమియం పే చేయకుండా వచ్చేటువంటి ఇన్సూరెన్స్ వచ్చేసి edli అనమాట. Employee deposit linked insurance only E P F O account holders మాత్రమే ఇది అప్లికబుల్ అవుతుంది అనమాట. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ కాబట్టి ఎవరైతే మీ working employees, working colleagues or friends and family members ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియోకు నేను ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు లైక్ చేసిన వెంటనే ఇంకా పది మందికి ఈ వీడియో రికమెండేషన్లో వెళ్తుందన్నమాట. Please subscribe and support my channel for upcoming videos. Thank you very much for watching this video. See you in the next video. Till then, take care, bye.